మందిరంలో పనిచేసేటప్పుడు బయట మందిరం లోపలేమో జకరియా పనిచేస్తున్నాడు, మందిరం బయటేమో జకరియా తరపున వాళ్ళందరూ కలిసి ప్రార్థిస్తున్నారు. అది మనం చూద్దాం ఇక్కడ 10వ వచనంలో.
ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు
ధూప సమయమందు ప్రజా సమయమందు వెలుపల ప్రార్థన చేస్తుండగా
ప్రభువు దూత
దూత ధూపవేదిక కుడి వైపున
ప్రభుదూత
నిలిచి కనబడగా.
నిలిచి అతనికి కనబడగా.
ఆగండి ఆగండి. ఇక్కడ మనం అర్థమవుతుందా? సో మీరు పని చేయటం ఇంపార్టెంటే, మీతో పాటు ఒక సమూహం ప్రార్థించడం ఇంపార్టెంటే. కాబట్టి మన సమూహం కలిసి ప్రార్థించడం మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అందరం కలిసి ఇలా ప్రార్థన చేసినప్పుడు నీకు కార్యాలు జరుగుతాయి, నీ ద్వారా ఇతరులకి కార్యాలు జరుగుతాయి. మనం అనుకుంటొచ్చు, నాకు ఇది చేస్తేనే నేను దేవుని ప్రార్థన చేస్తాను అనుకోవచ్చు. ఈ జన సమూహం అంతా ప్రార్థిస్తుంది ఎవరి కోసం? జకరియా కోసం. మనం కూడా ఒకరి కోసం ప్రార్థించే వాళ్ళలాగా ఉండాలి. నాకు ఆశీర్వాదం ఇస్తేనే నేను దేవుని ప్రార్థిస్తాను, నన్ను దీవిస్తేనే నేను ప్రార్థన చేస్తాను, నా ప్రార్థన నా ఆశీర్వాదం కోసమే అనుకుంటే నీ ఆశీర్వాదం ఇంకా వెనక్కి పోతూ ఉంటుంది. హల్లెలూయా, నమ్మిన వాళ్ళు చెప్తారా?
హల్లెలూయా.
కాబట్టి మనం కూడా ఇలాగా అందరం కలిసి ఇతరుల కోసం ప్రార్థించే వాళ్ళలాగా ఉండాలి, జకర్యాలాగా పనిచేసేలాగా దేవుని సన్నిధిలో ఉండాలి. తర్వాత ఈ జకరియా చేసిన ప్రార్థనలు మర్చిపోయాడు. జకరియా పిల్లలు కావాలని చెప్పి ప్రార్థన చేశాడు. తర్వాత జకరియా పిల్లలు నీకు ఇస్తాను అన్నప్పుడు జకరియా నమ్మకం లేక అనుమానిస్తాడు. సో మనం కూడా ఏదైనా ప్రార్థన చేస్తూ ఉంటాం చాలాసార్లు. మనం ఏదో అడుగుతున్నాం, దేవుడికి తెలుసు, నీకు తెలుసు, దేవుడికి తెలుసు, కానీ దాని గురించి మర్చిపోయాం. కొన్ని కొన్నిసార్లు అది దేవుడు ఇస్తానంటే మనము విశ్వసించలేము. అంటే ఇది జరుగుతుందా, ఇది ఎలా జరిగింది, ఇది నాకు జకరియా ముసలోడు అయిపోయాడు, నేను ముసలోడిని అయిపోయాను కదా, అంటే నా దగ్గర సామర్థ్యం లేదు కదా, నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో దాని పరిమితి, దాని లిమిట్ ఏమంటారు, దాని పరిమితి అయిపోయింది కదా, నా ఉద్యోగం ఇది కదా, నాకు కావాల్సింది అది కదా, నా పరిస్థితి ఇది, నాకు కావాల్సింది అది, నేను ఇప్పుడు ఎలా పొందుకుంటాను?
లిమిట్.
ఎప్పుడు కూడా విశ్వాసి అనేవాడు విశ్వాసంతోనే ముందుకెళ్ళాలి, కానీ చూసేదాన్ని బట్టి ముందుకెళ్ళకూడదు. అందుకనే వాక్యం చేత మనము ఎప్పుడు కూడా మన మనస్సు మారుతూ ఉండాలి. మన రక్షణ పొందితే సరిపోదు. జకరియా దేవుని పని చేస్తున్నప్పటికీ అనుమానం వచ్చింది. మనం bible పట్టుకున్నప్పటికీ, మనము దేవుని పని చేస్తున్నప్పటికీ అనుమానం వస్తే మనం పొందుకోలేము. నువ్వు రక్షించబడినంత మాత్రాన నువ్వు పరలోకంకి వెళ్ళగలవు, కానీ ఇక్కడ ఏదైనా పొందుకోవాలంటే నువ్వు విశ్వాసం ఉంచాలి. అందుకనే ఆ మాట ఎప్పుడైతే విశ్వసించలేదో అప్పుడు నోరు మూపిచ్చేస్తాడు దేవుడు జకర్యాది. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత అప్పుడు ఆ మాట యోహాను అని పేరు రాసిన తర్వాత, అంటే నమ్మి మళ్ళీ ఏకీభవించాడు, అప్పుడే తన నోరు విడుదలైంది.
నేను తెరవబడి.
సో నువ్వు దేవుని వాక్యానికి ఏకీభవిస్తున్నావా లేదా? నీవు పొద్దున్నుంచి సాయంకాలం దాకా పలికే మాటలు దేవుని వాక్యానికి ఏకీభవిస్తున్నాయా లేదా? మన పిల్లలు కానీ మనం కానీ దేవుని వాక్యం ఏకీభవించి మాట్లాడాలి. అంటే ఏంటి? నీ పరిస్థితికి విరుద్ధం వాక్యం. లోకం దానికి కొన్ని కొన్నిసార్లు సాక్షులు కూడా ఏకీభవిస్తేనే సాక్ష్యం చెల్లిద్ది. అర్థమవుతుందా? అలానే మనం ఏకీభవించడంలో వాక్యంలో చాలా అవసరం. రక్షణ కూడా నువ్వు నోటితో పలికితేనే వస్తుంది, హృదయంలో విశ్వసించినంత మాత్రాన సరిపోదు, నోటితో కూడా పలకాలి. అందుకని దేవుని వాక్యాలన్నీ నేను నమ్ముతున్నానని చెప్పి కాము ఉంటే అది నిజ రూపం దాల్చదు. కాబట్టి మనం ఏకీభవించి పలికే వాళ్ళలాగా ఉండాలి, అప్పుడే మనం పొందుకోగలం. ఈ ఆశీర్వాదాన్ని మనకి ఎందుకు ఇస్తాడు? మనం అడిగేవన్నీ దేవుడు ఎందుకు ఇస్తాడు అని మనకి ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా? నువ్వు అడిగావు కాబట్టి దేవుడు ఇస్తాడు, కానీ దాని వెనక ఒక రహస్యము, దేవుని ఉద్దేశము ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, దీనికి ముందు దేవుడు ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం, తర్వాత మనం దానికి వెళ్దాం. దాని ద్వారా మీకు ఒక సంతోషం వస్తుంది, జనులు దాన్ని చూసి ఎంతో ఆనందం పొందుతారు. 14వ వచనం. 14వ వచనం.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
చాలు చాలు, ఒక్క నిమిషం. ఏం చేస్తున్నాడు దేవుడు? గొప్ప సంతోషాన్ని ఇస్తున్నాడు.
తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును
మరియు
పిల్లల తట్టునకును అవిధేయుల నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయన ముందుగా వచ్చును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును.
అవిధేయుల నీతిమంతుల అనుసరించుటకును త్రిప్పుడి. ఏలీయా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయన ముందుగా వెళ్ళుచు జనులు సంతోషమును మహానందము కలుగును.
అతడు పుట్టినందున అనేకులు సంతోషించుతారు.
అర్థమైందండి? మూసుకుందాం. అందరు కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థనలోకి వెళ్దాం. ఈరోజు మనందరం దేవుడు అడుగుతున్నాడు, మనందరం అడుగుతున్నది ప్రార్థనలో ఒకసారి గుర్తు చేసుకుందామా? మనం ఏం అడుగుతున్నాం ప్రార్థనలో అవన్నీ ఒకసారి గుర్తు చేసుకుందాం ఒక నిమిషం. అవన్నీ ఇవ్వడానికి దేవుడు సిద్ధమే. మనం అడుగుతున్న ప్రతిదీ దేవుడు ఇవ్వడానికి సిద్ధమే. ప్రశ్న ఏంటంటే, దాని ద్వారా నీకిచ్చే ఆశీర్వాదం ద్వారా, నీకిచ్చే విడుదల ద్వారా, దేవుడు నీకిచ్చే జవాబు ద్వారా అనేకుల్ని యేసయ్య వైపు తిప్పడానికి వాడగలవా? అది అసలు ఉపయోగపడుతుందా? నీకిచ్చే ఆశీర్వాదం, నీకిచ్చే జవాబు దేవుడు నువ్వు అడిగేది ఇస్తే, నువ్వు అడిగేది దేవుడు నీకు ఇస్తే దాని ద్వారా యేసయ్య వైపు నువ్వు తిప్పగలవా? ఆ ఆశీర్వాదం యేసయ్యకి ఉపయోగపడిద్దా?
ఆయన రాజ్యానికి ఏమాత్రమన్నా ఉపయోగపడిద్దా? ఒకవేళ ఉపయోగపడితే దేవుడు నీకు ఇస్తాడు, ఆయన నీకు ఖచ్చితంగా ఇస్తాడు. ఒకవేళ నీకు ఈ రోజు వరకు ఆ విషయం తెలియకపోతే ఈరోజు దేవునితో మాట్లాడు. అయ్యా, నువ్వు నాకు ఇస్తే నేను యేసు వైపు తిప్పేలాగా నేను దాన్ని వాడతాను. నువ్వు నాకు నా ప్రార్థనకి జవాబిస్తే నేను అనేకుల్ని నీ వైపు త్రిప్పేవారిలాగా నేను ఉంటాను. అది నా బిడ్డ అయినా, నాకు ఉద్యోగమైనా, నేను చేసుకోబోయే పెళ్ళైనా, లేదా నాకు రావాల్సిన డబ్బైనా, లేదా నేను అనారోగ్యం నుంచి విడుదల పొందాలన్నా, నేను బలం పొందుకునే నీ పని చేస్తాను, నీ కొరకు తిప్పుతాను. నేను పెళ్లి చేసుకుంటే కుటుంబం అంతా మీకోసం, నీ మందిరం కోసం నేను పనిచేస్తాను. అనేక జనములను నీ మందిరానికి, నీ వాక్యం వైపు తిప్పేలాగా నేను పనిచేస్తాను. ఆ ఆశీర్వాదాన్ని నేను వాడతాను అని ఈరోజు చెప్పగలిగితే దేవుడు నీకు ఇస్తాడు. వ్యక్తిగతంగా ప్రార్థన
వచ్చాను కదా అంటే సరిపోయింది.
దేవుని వాక్యం చెప్పగలను.
అలా అలవాటే, అలవాటే.
దేవుడు ఇచ్చే మనం ఏదైతే నాటుతామో అదే ఆ పంటనే కోస్తాం. మనం మన స్వార్థానికి ఒకవేళ మనం అడిగుంటే ఈరోజు దేవుని క్షమించమని అడుగుదాం. ఒకవేళ నీకు ఆశీర్వాదం దేవుడిస్తే దాన్ని దేవుని కోసం వాడాలనుకుంటే దేవుడు నీకు ఇంకా అత్యధికంగా ఆశీర్వదించాలని కోరుకునే దేవుడు. ఈరోజు ముఖ్యంగా లీనశ్రీని దేవుడు కోరుకునే మాట, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కోరుకునే మాట ఏంటంటే, తల్లిదండ్రులుగా మనకి దేవుడిచ్చే మాట ఏంటంటే, చెప్పే మాట ఏంటంటే, మనందరం అనేక జనముల్ని దేవుని వైపు తిప్పేవారిలాగా నశించిపోతున్న ఆత్మల్ని వెదికి రక్షించే పనిలో మనందరం ఆయన కోసం, ఆయన రాజ్యం కోసం, నిత్య రాజ్యం కోసం, ప్రత్యేకంగా ఆయన సిలువ మీద మరణించిన సువార్త కోసం మనం పనిచేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఈ కుటుంబాన్ని దీవించాలని కోరుకుంటున్నాను. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తెచ్చుకున్నాం. ఇంతవరకు మీరే మాట్లాడారని నమ్ముచున్నాం. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని నింపి ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ ద్వారా మాతో మాట్లాడారని నమ్ముచున్నాం. మాకు ఇక్కడ ప్రతి ఒక్కరికి మీరే ఆశీర్వాదాలు ఇవ్వగల సామర్థ్యం ఇవ్వాలని కోరుకునే గొప్ప దేవుడి, మంచి దేవుడి, దాన్ని బట్టి మీకు వందనాలు. ఇక్కడ ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో, మీ కొరకు పనిచేయాలని కోరుకుంటున్నారో వారందరినీ పేరు పేరును జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ తరతరాలని మీరే ఆశీర్వదించండి. వాళ్ళు ప్రతి ఒక్కరూ రక్షణ పొంది మీ కొరకు శిలువ సువార్తను ప్రకటించే వారసులాగా, నిత్యరాజ్య వారసులాగా ఉండేలా సాయం చేయమని, వాళ్ళ హృదయంలో నాటబడిన వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోకుండా మీ రక్తంతో భద్రపరిచి మీ రాకడ వరకు వాళ్ళని సిద్ధం చేయమని అలాగే మరి ముఖ్యంగా ఈరోజు ప్రార్థన కూడిక ఏర్పాటు చేసిన రాజన్నని, అక్కని, అలాగే పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని. ఇద్దరు సింధుశ్రీ, లీనాశ్రీని అనేక మందిని మీ వైపు త్రిప్పేలాగా చిన్నప్పటి నుంచే బాలుడు నడవలసిన త్రోవను వారు నేర్పించండి. ఇంకా కుడికి ఎడమకి తొట్రిల్లకుండా దివారాత్రములు మీ వాక్యాన్ని ధ్యానించి వాటిలో ఉన్న బలము, శక్తి, ఆశీర్వాదాలు నూరంతలు పొందుకునే కృపను దయచేయమని, వాళ్ళు ఎదుగుతుండగా వారికి జ్ఞానంతో నింపి మీ పరిశుద్ధాత్మ శక్తితో నడిపించమని త్వరలో నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.